Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకో లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ మీ గురించి ఎవరు ఆలోచిస్తూ ఉన్నారు, సో ఏం చెప్పాలనుకుంటున్నారు, సో ఈరోజు మన యూనివర్స్ ద్వారా తెలుసుకోబోతూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్, మీరైతే ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో మరి అయితే లేట్ చేయకుండా మనం లాంగ్ రీడ్లోకి వెళ్ళిపోదాం. మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దాం. మీ గురించి ఎవరు ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, సో యూనివర్స్ ఏం చెప్తుంది టారో ద్వారా మనం అయితే ఈ రీడింగ్లో చూడబోతూ ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, 10 కార్డ్స్ తీద్దాం. Okay, and 3 and 4 and 5 and 6 7 and 8 and 9 10. Okay, so friends, చూద్దాం యూనివర్స్ మనకు ఎలాంటి ఆన్సర్ ఇవ్వబోతుంది, ఏం చెప్పబోతుంది. ఓకే, సో మీ గురించి ఎవరు ఆలోచిస్తూ ఉన్నారు అండ్ ఏం చెప్పాలనుకుంటున్నారు, యూనివర్స్ మనకు ఎలాంటి ఆన్సర్ ఇవ్వబోతుంది, ఇవన్నీ కూడా మనం చూడబోతూ ఉన్నాం లాంగ్ రీడ్లో. ఓకే, సో ఫ్రెండ్స్, యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా విషయాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో చాలా విషయాలు ముందు షేర్ చేసుకోవాలనుకుంటున్నారు మీతోటి. సో ఈవెన్ రిలేషన్లో జరిగినటువంటి విషయాలు కానీ, సో ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఏదైతే హర్టింగ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఏదైతే రిలేషన్లో వచ్చినటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో, సో చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నారు, చాలా విషయాలు రియలైజ్ అవుతూ ఉన్నారు, రిగ్రెట్ అవుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలని మాత్రం ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ పర్సన్ గురించి అయితే యూనివర్స్ చెప్తూ ఉంది. సో మీకు ఏ అయితే విషయాలు చెప్పాలనుకుంటున్నారో ఆ విషయాలన్నీ కూడా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా మీతోటి షేర్ చేసుకోవాలని మాత్రం సో ఆలోచిస్తూ ఉన్నారు. సో మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైతే రియలైజ్ అవుతున్నారో ఆ విషయాలన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలి, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలని మాత్రం ఫీల్ అవుతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ చాలా విషయాల్లో డిసప్పాయింట్మెంట్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి. సో వాటన్నిటికి సంబంధించి కూడా రిగ్రెట్ అవుతున్నారు. మరి ముఖ్యంగా ఆలోచిస్తూ ఉన్నారు, ఏదైతే రిలేషన్లో వచ్చినటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఉన్నాయో, ఏవైతే చేంజెస్ రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించినటువంటి అంశాలు అయితే ఉన్నాయో, సో ఈవెన్ ఇంకా సక్సెస్ అయ్యాం, రిలేషన్ హ్యాపీగా ముందుకెళ్తుంది, సో ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ ఉండబోతూ ఉందని ఏదైతే సిచ్యువేషన్ అక్కడి వరకు వెళ్ళిందో అక్కడి నుంచి అప్ అండ్ డౌన్స్ ఏవైతే సో లైఫ్లో ఫేస్ చేయడం జరిగిందో వీటన్నిటికి సంబంధించి కూడా రిగ్రెట్ అవుతూ ఉన్నారు మీ పర్సన్ అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఖచ్చితంగా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఈ విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఏదైతే హర్టింగ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటి గురించి రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో ఒక ఫీల్ అయితే ఉంది మనసులో. సో మన పర్సన్ని మనం బాధ పెట్టినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, సో మనం అనవసరంగా బాధ పెట్టాము. సో కొన్ని విషయాల్లో ఆ డెసిషన్స్ తీసుకోకుండా ఉంటే బాగుండేది. సో ఆ డెసిషన్స్ తీసుకున్నాం, సో దానివల్ల మన పర్సన్ చాలా బాధపడ్డారు. సో ఈ విషయాలన్నింటికి సంబంధించి కూడా రిగ్రెట్ అవుతూ ఉన్నారండి, రియలైజ్ అవుతూ ఉన్నారు. సో ఏవైతే ఆ ఫెయిల్యూర్ ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో రిలేషన్కి సంబంధించి కానివ్వచ్చు, అటు ఫ్యామిలీ లైఫ్లో కానివ్వచ్చు, కెరీర్ పరంగా కానివ్వచ్చు, ఏదైతే ఆ ఫెయిల్యూర్ సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటి గురించి కూడా రియలైజ్ అవుతూ ఉన్నారంటే అవన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలని మాత్రం ఖచ్చితంగా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఏదైతే రిలేషన్లో ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఏవైతే రిగ్రెట్ అయినటువంటి అంశాలు ఉన్నాయో, ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి, వీటన్నిటి గురించి కూడా షేర్ చేసుకొని తిరిగి మళ్ళీ ఒక మంచి రీయూనియన్ తోటి ముందుకెళ్ళాలి, తిరిగి మళ్ళీ ఒక మంచి హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి అని చెప్పి మాత్రం సో ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఏదైతే రిలేషన్లో ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది, సో దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. So third person involvement, so ఖచ్చితంగా మీ గురించి ఎలా అయితే ఆలోచిస్తూ ఉన్నారో అండ్ రిలేషన్ గురించి ఎలా అయితే ఆలోచిస్తూ ఉన్నారో మీ person, and third person involvement గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఈవెన్ ఇంకా రిలేషన్లో ఇన్ని చేంజెస్ వచ్చినాయి అంటే ఖచ్చితంగా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. అండ్ రిలేషన్ ఎంత ఆల్మోస్ట్ ఇంకా సక్సెస్ అవుతుంది అండ్ రిలేషన్ ఒక మంచి హ్యాపీ లైఫ్ అయితే ఉండబోతూ ఉంది అని అనుకునేటువంటి టైం ఏదైతే ఆ సిచ్యువేషన్ ఉండిందో, సో ఖచ్చితంగా ఒక అక్కడ ఆ సిచ్యువేషన్లో మరీ ముఖ్యంగా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ రావడం జరిగింది. అండ్ కొన్ని విషయాలు అయితే రియలైజ్ అవుతూ ఉన్నారండి. ఆ టైంలో మనం కరెక్ట్ యాక్షన్స్ అనేవి తీసుకోలేకపోయాం, అండ్ ఆ టైంలో కరెక్ట్ డెసిషన్స్ అనేవి మనం తీసుకోలేకపోయాం. ఈవెన్ ఆ టైంలో మనం కానీ ఖచ్చితంగా ఆ డెసిషన్స్ ఏవైతే మనం తీసుకొని ఉంటే ఇంకా రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళి ఉండేది, రిలేషన్ అనేది హ్యాపీగా ముందుకెళ్ళి ఉండేది అని చెప్పేసి మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా షాడో ఏదైతే ఉందో, ఏదైతే రిలేషన్ని డిస్టర్బ్ చేసినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే లైఫ్ని డిస్టర్బ్ చేసినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా మనం సరైన టైంలో సరైనటువంటి ప్రణాళికలు అనేవి తయారు చేసుకోలేకపోయామని చెప్పేసి రిగ్రెట్ అవుతూ ఉన్నారు. అవన్నీ కూడా మీకు చెప్పాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఇప్పుడైతే ఆలోచిస్తూ ఉన్నారు, మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు, అండ్ మీ యొక్క హ్యాపీనెస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, అండ్ ఒక రీయూనియన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో రిలేషన్లో వచ్చినటువంటి డిస్టర్బెన్సెస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, అండ్ ఏదైతే ఆ టైంలో కరెక్ట్ డెసిషన్స్ తీసుకోలేకపోయామో వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఒక మంచి రీయూనియన్ కానీ ఉంటే సో లైఫ్ హ్యాపీగా ముందుకెళ్తుంది, సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది అని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా అయితే చెప్తూ ఉందండి. అండ్ ఏ విధంగా అయితే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారో, ఏ విధంగా అయితే రియూనియన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో, ఏదైతే రిలేషన్లో ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో, అండ్ మరీ ముఖ్యంగా ఆలోచిస్తూ ఉన్నారండి బ్యాలెన్స్ చేసేటువంటి విధానం గురించి. సో అక్కడ మాత్రం రిగ్రెట్ అవుతూ ఉన్నారు కొన్ని విషయాల్లో. సో సరిగ్గా మనం బ్యాలెన్స్ చేయలేకపోయాం ప్రీవియస్గా. సో ఆ టైంలో కరెక్ట్గా మనం కానీ బ్యాలెన్స్ చేస్తుంటే సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చుండేవి కాదు, మనం కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్స్ అనేవి తీసుకోలేకపోయాం. సో ఒక మనం సరైనటువంటి ప్లాన్స్ని మనం ఇంప్లిమెంట్ చేయలేకపోయాం అనేటువంటి కొన్ని విషయాల్లో రియలైజ్ అవుతూ ఉన్నారు. అండ్ ఇంకా మరీ రియలైజ్ అవుతూ ఉన్నారండి. సో మీ యొక్క ఒపీనియన్ని తీసుకోకపోవడం అండ్ మీ యొక్క ఒపీనియన్ తోటి ముందుకెళ్ళలేకపోవడం, సో ఆ విషయంలో అయితే మరీ రియలైజ్ అవుతూ ఉన్నారు. సో ఈసారి మాత్రం రీయూనియన్ జరిగితే అండ్ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, అటు కెరియర్ కానీ అండ్ జాబ్ కానీ ఇటు రిలేషన్ కానీ అండ్ వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కానీ మరి ముఖ్యంగా వచ్చేటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారండి. ఎక్కడ కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఎన్ని విషయాలు అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఎలా వచ్చినా సరే రిలేషన్కి సంబంధించి, ఈవెన్ మనం చెప్పుకున్నట్టు థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఏదైనా డిస్టర్బెన్సెస్ వచ్చినా సరే ఎక్కడ కూడా ఎమోషనల్గా బ్యాలెన్స్ అయితే తప్పట్లేదు మీ పర్సన్. అండ్ ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు అండ్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో అప్పుడు ఆలోచించినటువంటి క్షణాల్లో ఇప్పుడు ఆలోచించినటువంటి క్షణాలు ఉన్నాయి. ఇప్పుడు మాత్రం రియలైజ్ అవుతూ ఉన్నారు, చాలా విషయాలు రియలైజ్ అవుతూ ఉన్నారు. సో ఆ టైంలో మనం కరెక్ట్ ప్లాన్స్ అనేవి తయారు చేసుకోలేకపోయాం. ఈవెన్ మన పర్సన్ చెప్తూనే ఉన్నారు ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని చెప్పేసి, బట్ కొన్ని కొన్నిసార్లు మనం ఓవర్ థింకింగ్లోకి వెళ్ళినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. బట్ ఈసారి మాత్రం ఒక రీయూనియన్ జరిగి సో హ్యాపీగా లైఫ్ కానీ ముందుకెళ్తే మనం ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా ముందుకెళ్ళాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ చాలా కంట్రోల్డ్గా ఉన్నారండి, బ్యాలెన్స్డ్గా ఉన్నారు. అండ్ మంచి సపోర్టివ్ పర్సన్గా మారాలి అని చెప్పేసి మాత్రం రియలైజ్ అవుతూ ఉన్నారండి. సో ఆ విషయంలో మాత్రం సో ప్రీవియస్గా మనం అలా ఉండలేకపోయాము, ఒక మంచి సపోర్టివ్ పర్సన్గా ఉండలేకపోయాం. ఈసారి మాత్రం ఖచ్చితంగా ఒక మంచి సపోర్టివ్ పర్సన్గా ఉండాలి. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే నేనున్నాను అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేయాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉంది. అండ్ ఒక మంచి గైడెన్స్ కూడా ఇస్తూ ఉందండి. అండ్ ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో ఫైనాన్షియల్ లాస్ గురించి, మరి ముఖ్యంగా రిలేషన్లో ఉండేటువంటి సమయంలో కానీ అండ్ ఫ్యామిలీ లైఫ్లో కానీ వచ్చినటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఒక ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు. అక్కడ కూడా కొంత రియలైజేషన్ కనపడుతూ ఉంది. సో ప్రీవియస్గా మనం కరెక్ట్ ప్రణాళికలు అనేవి తయారు చేసుకోలేకపోయాం. ఈసారి మాత్రం ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు, ఫైనాన్షియల్గా మనం సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, సో సక్సెస్ అవ్వాలి అని మాత్రం మనసులో ఒక గోల్ అయితే ఉంది, దాని ప్రకారం ముందుకెళ్ళాలి, ఒక మంచి రీయూనియన్ ఉండాలి అని చెప్పేసి మాత్రం సో ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ మరీ ముఖ్యంగా మీ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఫైనాన్షియల్గా మీరు చేసినటువంటి హెల్ప్ గురించి కానీ, ఫైనాన్షియల్గా మీరు ఇచ్చినటువంటి సపోర్ట్ గురించి కానీ అండ్ మీ పర్సన్ ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. అవన్నీ కూడా ఆ డేస్ అన్నీ కూడా ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు మనసులో. మీ నుంచి వచ్చినటువంటి ఆ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో, మీరు ఇచ్చినటువంటి ఆ will power ఏదైతే ఉందో, ఫైనాన్షియల్గా ఏదైతే మీరు ఇచ్చినటువంటి సపోర్ట్ ఏదైతే ఉందో, ఇవన్నీ కూడా ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. బట్ కొన్ని సందర్భాల్లో మాత్రం కొంత వర్రీ అవుతూ ఉన్నారండి. కొంత ఎలా ఉంటుంది లైఫ్, ఎలా ఉంటుంది కెరీర్, ఎలా ఉంటుంది, నిజంగా రీయూనియన్ పాసిబుల్ అవుతుందా అవదా, సో ఆ రోజు మన పర్సన్ని మనం హర్ట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఆ టైంలో మనం కరెక్ట్గా యాక్షన్స్ అనేవి తీసుకోలేకపోయాం, ప్రణాళికలు అనేసి కరెక్ట్గా మనం ఇంప్లిమెంట్ చేయలేకపోయాం. సో నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అని చెప్పేసి వాటి గురించి అయితే కొంతవరకు వర్రీ అవుతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా అయితే కొంతవరకు ఆలోచనలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, సక్సెస్ అవ్వాలి అని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ అయితే మనకు ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, మరి ముఖ్యంగా మీ గురించి ఆలోచిస్తున్నటువంటి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో అండ్ ఒక సక్సెస్ కోరుకుంటూ ఉన్నారో, ఒక మంచి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారండి. ఏదైతే మిమ్మల్ని హర్ట్ చేశాను అనేటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి రియలైజ్ అవుతూ ఉన్నారో అవన్నీ కూడా మీకు డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు. ఓవరాల్గా యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి, ఒక హ్యాపీ డేస్ అయితే రాబోతూ ఉన్నాయి, ఒక మంచి రీయూనియన్ అయితే పాసిబుల్ అవబోతూ ఉంది. అండ్ ఏదైతే మీరు కోరుకుంటూ ఉన్నారో ఒక సెలబ్రేషన్స్ ఉండాలి అండ్ హ్యాపీనెస్ ఉండాలి లైఫ్లో, మరీ ముఖ్యంగా హ్యాపీనెస్ ఉండాలని చెప్పేసి మీరు కానీ మీ పర్సన్ కానీ ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అలాంటి ఒక ఆనందకరమైనటువంటి క్షణాలు అయితే రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. ఏదైతే కొంత పెయిన్ అనేది మనసులో ఉందో సో ఆ పెయిన్ అనేది రిమూవ్ అవబోతూ ఉంది, ఆ పెయిన్ అనేది తొలగించేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో అలాంటి ఒక ఆనందకరమైనటువంటి క్షణాలు అనేవి, అలాంటి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీ లైఫ్లోకి రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా అయితే ఈరోజు ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే మనకి ఇస్తూ ఉందండి. అండ్ మీ పర్సన్ అయితే చాలా హోప్ తోటి ఎదురు చూస్తూ ఉన్నారండి, ఒక ఆశతోటి ఎదురు చూస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో రీయూనియన్ గురించి మీ రెస్పాన్స్ ఎలా ఉంటుంది, సో మీ దగ్గర నుంచి ఎలాంటి మా రెస్పాన్స్ రాబోతుంది, అంటే ఒక పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందా రాదా అని చెప్పేసి, సో ఏదైతే హర్టింగ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటి గురించి ఇప్పుడు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారని చెప్పేసి ఇవన్నీ కూడా మీ గురించి ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్. అండ్ ఒక హోప్ తోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. అండ్ క్లియర్ కట్గా ఒక జడ్జ్మెంట్ అయితే కావాలి అనుకుంటున్నారు. మరి ముఖ్యంగా థర్డ్ పర్సన్ గురించి ఏదైతే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్పేసి ఫీల్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా ఒక జడ్జిమెంట్ ఉంటే బాగుంటుంది అండ్ ఒక క్లియర్ ఒపీనియన్ ఉంటే బాగుంటుందని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక మంచి ఒక బిగినింగ్ అయితే రాబోతూ ఉంది, ఒక హ్యాపీ బిగినింగ్ అయితే స్టార్ట్ అవబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్, మీ హ్యాపీనెస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఆ రోజు రిలేషన్లో ఫేస్ చేయడం జరిగిందో వాటన్నిటి గురించి కూడా ఆలోచనలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది అండ్ ఒక మంచి బిగినింగ్ అయితే ఉండబోతూ ఉందండి. అండ్ ఛాన్సెస్ అయితే రాబోతూ ఉన్నాయి. అండ్ ఆల్ the best కూడా చెప్తూ ఉందండి. ఏదైతే రీయూనియన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారో ఒక ఛాన్స్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇంకొక ఛాన్స్ కానీ వస్తే మన పర్సన్కి మనం జరిగినటువంటివన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. సో హ్యాపీగా ఒక స్టెప్ మనం ముందుకెళ్ళొచ్చు.
సక్సెస్ అవ్వచ్చు రిలేషన్ పరంగా అని చెప్పేసి ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో అండ్ అలాంటి ఛాన్సెస్ అయితే రాబోతున్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తుంది అంటే ఒక మంచి గ్రోత్ అయితే ఉండబోతుంది, ఒక మంచి పాజిటివ్ గ్రోత్ అయితే లైఫ్లోకి రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఈరోజు ఇస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తుంది చాలా సందర్భాల్లో అండ్ నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. అండ్ మీ పర్సన్ తనకు తనుగా ఇలా ఉండాలి, ఇలా చేయాలి అనేటువంటి ఒక కండిషన్స్ తనకు తనుగా పెట్టుకున్నటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో దానివల్ల రిలేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేయడం జరిగింది. ఇప్పుడు వాటన్నిటిలో నుంచి కూడా బయటకు వస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఆ నెగిటివ్ థాట్స్ నుంచి బయటకు వస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఆ రోజు మన పర్సన్ని మనం ఎంతగా బాధ పెట్టాము, సో మనం ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని క్రియేట్ చేసాం, సరైనటువంటి ఒపీనియన్ చెప్పలేకపోయాం, సో ఆ రోజు ఇలా చేస్తుంటే బాగుండేది, లేదు ఇలాంటి ఐడియాస్ని మనం ముందుకు తీసుకొని వెళ్ళుంటే బాగుండేది అని చెప్పేసి ఒక ఆలోచన అయితే ఉంది. ఆ విధంగా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. మరీ ముఖ్యంగా నెగిటివ్ థాట్స్లో నుంచి బయటికి రావాలి అండ్ ఒక మంచి రీయూనియన్ తోటి ముందుకెళ్ళాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందంటే ఒక మంచి బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది. సో ఇప్పటివరకు ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసామని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారో, మరీ ముఖ్యంగా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారో, సో మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు, సో రీయూనియన్కి సంబంధించి, సో ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ సో ఎలా ఉంటుంది, ఎలా ఫేస్ చేశారు, సో ఇవన్నీ కూడా ఎలా ఉంటుంది అని చెప్పేసి ఏదైతే ఒక ఆలోచనలు మనసులో ఉన్నాయో మీ పర్సన్కి, అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి ఒక చేంజ్ అయితే రాబోతుంది. ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయో అందులో నుంచి ఒక చేంజ్ అయితే రాబోతుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు ఆ చేంజ్ అనేది ఒక పాజిటివ్గా ఉండాలి, ఒక మంచి రీయూనియన్తో కూడుకొని ఉండాలని చెప్పేసి మాత్రం కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారండి ఒక మంచి రీయూనియన్ కోసం. తిరిగి మళ్ళీ ఒక మా ట్రస్ట్ అనేది మీలో క్రియేట్ చేయాలి, ఒక నమ్మకాన్ని మీలో క్రియేట్ చేయాలి, సక్సెస్ అవ్వాలి. సో ఇలా ఒక రిగ్రెషన్ జరిగింది నాలో, అండ్ ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఆ రోజు క్రియేట్ చేశామో ఆ సిచ్యువేషన్స్ మళ్ళీ రాకూడదు, మన లైఫ్ ఇంకా హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఏదైతే అన్నీ కూడా చెప్పాలనుకుంటున్నారో సో అవన్నీ కూడా చెప్పడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ తోటి ముందుకెళ్ళటానికి, ఒక మంచి హ్యాపీ లైఫ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళడానికి అయితే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉందండి. అండ్ చూద్దాం లైఫ్ మెసేజ్ యూనివర్స్ ఎలాంటి లైఫ్ మెసేజ్ ఇస్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది అంటే ఒక మంచి లైఫ్ మెసేజ్ కూడా మనకి ఇస్తూ ఉంది. అండ్ ఓపెన్నెస్ గురించి చెప్తూ ఉందండి. అండ్ చాలా మీ పర్సన్ ఓపెన్ అవ్వాలని చెప్పేసి డైరెక్ట్ కమ్యూనికేషన్ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఏదైతే తను రిగ్రెట్ అవుతూ ఉన్నారో, ఏదైతే తన మనసులో ఆలోచిస్తూ ఉన్నారో అవన్నీ కూడా షేర్ చేసుకోవాలి, ఓపెన్గా చెప్పాలి. సో ఇన్ని రోజులు అలాంటి ఛాన్సెస్ మనం మిస్ చేసుకున్నాం, ఓపెన్గా చెప్పేటువంటి ఛాన్సెస్ మనకు వచ్చినా అలాంటి ఛాన్సెస్ని మనం యూజ్ చేసుకోలేదు. బట్ ఇక నుంచి మాత్రం మనం మన పర్సన్ దగ్గర ఓపెన్నెస్ అవ్వాలి, ఓపెన్గా చెప్పాలి. సో ఏదైతే మనం ఫీల్ అవుతూ ఉన్నామో, ఏదైతే రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నామో, ఏదైతే మరీ ముఖ్యంగా మీ గురించి మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారో, ఏ విషయాలు అయితే ఆలోచిస్తూ ఉన్నారో అవన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలని మాత్రం ఒక ఆలోచన అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి.
అండ్ ఒక మెసేజ్ కూడా ఇస్తూ ఉంది. సో మీరు ఒక మంచి రియూనియన్ ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఓపెన్నెస్ తోటి ఖచ్చితంగా ముందుకెళ్ళండి, సక్సెస్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. మనసులో ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో అవన్నీ కూడా చెప్పగలిగినప్పుడే సో సక్సెస్గా ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. సో మీ గురించి ఎవరు ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనే దానికి సంబంధించి ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్ చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్ మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. So thank you very much అండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఛానల్ తరఫు నుంచి మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ thank you very much అండి.